హాయ్ అండి, welcome to my channel MB vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే ఎప్పుడు ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా మీరు వీడియో చూసే ముందైతే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మంచి మంచి వీడియోస్ చేస్తానికి మీరు నాకు ఇచ్చే సపోర్ట్ లాగా ఉంటుంది. లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ప్రోగ్రామ్ ఏంటో మీకు తెలిసే ఉంటుంది కదా, ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా ఈ రోజే పసుపు కొడుతున్నామని. ఆ రోజు అయితే క్యాన్సిల్ అయిపోయిందండి పసుపు కొట్టడం అనేది, ఎందుకంటే అష్టమి నవమి ఉండడం వల్ల అప్పుడు పసుపు కొట్టే ప్రోగ్రాన్ని అయితే వాయిదా చేసినాం. పంతులు గారు సోమవారం దశమి రోజు బాగుందమ్మా పసుపు కొట్టి పెళ్లి పనులు ప్రారంభించుకోండి అంటే మేమైతే సోమవారం రోజు ఇంకా పొద్దున్నే లేచి శివాలయంకి వెళ్ళి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఫాస్ట్గా పసుపు కొట్టే ప్రోగ్రామ్ని అయితే స్టార్ట్ చేసినామండి. ఇంక ఇక్కడైతే మేము ఇంకా అన్నీ పూజిస్తున్నామండి, ఇంకా రెడీ చేసి పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకొని ఇంకా మంచి రోజు ఉంది కదా, ఇంకా కొన్ని పెళ్లి పనులు కూడా ప్రారంభం చేయాలని ఇంకా ఈ పనులు ప్రారంభం చేస్తున్నామండి. ఇంకా అదే రోజు పెళ్లి షాపింగ్కి కూడా వెళ్ళినాం నిన్న. ఈ వీడియో నిన్న పెట్టాలి, అసలు అయితే లేట్ అయిపోయింది, ఈ రోజు అప్లోడ్ చేస్తున్నానండి. నిన్న షాపింగ్కి వెళ్ళినాం కదా, పసుపు అంటే మా దగ్గర పసుపు కొట్టిన తర్వాతే పెళ్లి పనులు ఏయైనా ప్రారంభిస్తారండి, ముందైతే అసలు ప్రారంభం చెయ్యరు. అంటే ఇంతకుముందు ఏం చేసేదంటే లగ్గాలు, అంటే లగ్గం అంటే చాలామంది పెళ్లి రోజునే లగ్గం అంటారు. మేమైతే పెళ్లి డేట్ తీసేదాన్ని లగ్గం అంటాం, డేట్ తీసేదాన్ని లగ్గాలు పెట్టుకునే రోజు అంటాం. ఇంకా పెళ్లి డేట్ తీసిన రోజు ఈ పసుపు కొట్టే ప్రోగ్రామ్ కూడా పెడతారు, అమ్మాయి ఇంట్లో అయినా అబ్బాయి ఇంట్లో అయినా. కాకపోతే ఆ రోజు మేము దూరం కాబట్టి లేటుగా రావడం వల్ల ఆ రోజు కొట్టలేదు. ఇంకా తెల్లారి కొడదామన్నా ఇంకా ఆ రోజు షష్ఠి అష్టమి నవమి ఇవన్నీ అడ్డం వచ్చినాయి కాబట్టి ఇంకా అప్పుడైతే వాయిదా వేసినాం. ఇప్పుడు ప్రారంభం చేసినాం అనమాట. ఇంకా సోమవారం ఏకాదశి చాలా బాగుంది. ఇంక ఈరోజు పసుపు కొట్టి ఇంకా పెళ్లి షాపింగ్కి కూడా వెళ్దామని ఇక్కడైతే అన్నీ రెడీ చేసి పెట్టినామండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఇసురాళ్ళకి రోళ్ళు రోకలు అన్నీ పూజించి పసుపు బొట్లు పెట్టి కంకణాలు కట్టి పువ్వులు కట్టి ఇంకా రెడీగా అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ విజ్జిని కూడా సింపుల్గా ఇట్లా రెడీ చేసినాం. ఇంకా పెళ్లి కూతుర్ని ఇట్లా కూర్చోబెట్టి ఈ ప్రోగ్రామ్ అనేది ప్రారంభం చేస్తామన్నమాట మేము. ఇంకా అన్నీ రెడీ అయినాయి. ఇంకా అంటే చాలామంది ఉన్నారండి, మా చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది. కాకపోతే చిన్న చిన్న వాటికి అందరు రాలేకపోతున్నారు, మా వాళ్ళు దూరంలో ఉంటారు కాబట్టి ఒకేసారి పెళ్ళికి వస్తాంలే అని అందరు చెప్తున్నారు. అందుకని ఇక్కడ ఉన్న వాళ్ళ వరకైతే మేము చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే ఇక్కడ వచ్చింది మా పెద్దత్తగారు అనమాట. మా కుటుంబాలలో ఏ శుభకార్యం చేసినా ఫస్ట్ మా పెద్దత్తయ్య పెద్ద మామయ్యతోటి వీళ్ళ చేతుల మీదుగానే ప్రారంభం చేస్తామన్నమాట. ఇంకా అత్తయ్య అయితే వచ్చి వాళ్ళ మనవరాలకి బ్లెస్సింగ్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. ఇంక ఇట్లా మన ఉంటాయి కదా సెంటిమెంట్స్ ఆనవాయితీలు, అవన్నీ ఫాలో అవ్వాలి. ఇంకా తర్వాత మా చిన్నత్తయ్య వచ్చింది, చిన్నత్తయ్య కూడా ఇంకా మనవరాలకి బ్లెస్సింగ్ అయితే ఇస్తుంది అనమాట. ఇంకా ముత్తైదులు వచ్చిన వాళ్ళందరికీ ఇట్లా అమ్మాయికి <clears throat> blessings ఇస్తారు అక్షింతలేసి. ఇంకా వాళ్ళ చేతుల మీదుగా ఇంకా ఆకు ఒక్క ఇవన్నీ అమ్మాయి చేతిలో పెడతారనమాట.
ఒకరెమ్మటి ఒకరు వచ్చిన ముత్తైదులందరూ ఇట్లా అమ్మాయికి అయితే ఇట్లా బ్లెస్సింగ్ ఇస్తారు. ఆకు ఒక్క ఇచ్చి అక్షింతలేసి ఆశీర్వదిస్తారు. ఇంకా కంకణాలు కడతారు. ఇంకా ఫస్ట్ కంకణం అయితే పెద్దవాళ్ళతో కట్టిస్తారనమాట మా దాంట్లో. ఇంకా అది మా పెద్ద అత్తయ్య గారితో కట్టిస్తున్నాం మేమైతే. ఇంకా అత్తయ్యతోటి అయితే కంకణం కట్టించి ఇంకా ఈ శుభకార్యాన్ని ప్రారంభం చేస్తున్నాం అన్నమాట. అంటే ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేసిన తర్వాతే ఏ పనైనా స్టార్ట్ చేయాలంటారు కదా, అందుకని ఇంక ఇది స్టార్ట్ చేసినాం. తొందరగా కావాలి, మళ్ళీ పెళ్లి షాపింగ్కి వెళ్ళాలని. ఇంకా అత్తయ్య అయితే కంకణం కడుతుంది. ఇక్కడ మా చిన్న మామయ్య అత్తయ్య కూడా కంకణాలు ఒకరికొకరు కట్టుకుంటున్నారు. ఇంకా మేము అంటున్నాం కంకణం కట్టుకోవటం కాదు, మామయ్య బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవాలంటే మా అత్తయ్య నవ్వి దాందే ఉంది అని ఇంకా మామయ్య బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుంది ఫ్రెండ్స్. ఇక మా మామయ్య కళ్ళలో ఆనందం చూడండి ఒకసారి. ఇంకా మా మామయ్య కాదులేండి, మా ఆయనగారు మా బావగారు కూడా ఈ ఛాన్స్ కొట్టేసిరనమాట. ఇంకేదో ఇంకా ఉన్న నలుగురమైనా కూడా ఇంక ఈ కార్యక్రమాన్ని అయితే మేమే చేసేసుకున్నామండి. ఇంకా అందరూ పెళ్ళికి వస్తా అన్నారు కదా, ఇక్కడైతే అన్నీ రెడీగా పెట్టుకున్నాం. ఇంకా కంకణాలు అయితే కట్టుకుంటున్నారు ఒకరికొకరు. ఇంకా విజ్జి ఫేస్లో కళ చూడండి, నవ్వు చూడండి ఒకసారి ఎట్లా వస్తుందో మా విజ్జి పాపకి. ఇక్కడ అక్క కూడా ఇంకా విజ్జికి అయితే బ్లెస్సింగ్ ఇస్తుంది. ఇట్లా పెద్దవాళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఉండాలి కదండి. ఇంకా అంతే. ఇంకా మా పెద్ద అత్తయ్య చెప్తా ఉంటే మేము అన్నీ చేసుకుంటా ఉండమండి. ఇంకా అత్తయ్య ఇంతకుముందు అన్నీ చేసేది మా అత్తయ్య వాళ్ళు. ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు ఉండి చెప్తుంటే మేము చేసుకుంటా ఉన్నాం. ఇంకా మంచి చెడ్డలు చెప్పే పెద్దవాళ్ళు అయితే కంపల్సరీ ఉండాలండి. ఇంకా అందుకే వాళ్ళు చెప్పింది మేము ఫాలో అవుతాం అనమాట. ఇంకా మా బావ కూడా కంకణం కడుతున్నా. ఇంకా వీడియో తీసుకుంటూ మా అక్క వాళ్ళైతే నువ్వు కూడా బ్లెస్సింగ్ తీసుకోవాలంటే ఇంకా నేను నవ్వుతున్నాను అనమాట. ఇంకా బ్లెస్సింగ్స్ అయితే మా బావ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ని అయితే ఇట్లా సింపుల్గా చేసేసినామండి. మేమైతే ఇట్లనే చేస్తాం ఫ్రెండ్స్. మరి మీరు ఎట్లా చేస్తారో మాకు కామెంట్ కూడా చేయండి. ఇంకా పసుపు కొట్టేదాన్ని అయితే ఇట్లా చేస్తాం. ఇంతకుముందు మా పెళ్ళిళ్ళప్పుడైతే చిన్న చిన్నగా పసుపు కొట్టడం ఇలాంటివి ఏవి ఉన్నా కూడా అందరు వచ్చేవాళ్ళండి. ఇప్పుడు అట్లా లేదు, ఎవరు బిజీ లైఫ్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా తక్కువ ఇంకా ఉన్నంతలో చేసుకోవడమే అవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే అత్తయ్య చేతుల మీదుగా దంచిన ముత్తైదులందరూ కూర్చొని అయితే ఇట్లా పసుపు కొమ్ములు తెచ్చి ఇట్లా దంచుతారనమాట. ఈ పసుపు కొట్టిందనేది ఇంకా పెళ్ళిలో మనం వాడే పూజకి అన్నిటికీ ఇదే పసుపు, ఇది కలుపుకొని దాంట్లో వాడుకుంటాం అనమాట. ఇప్పుడు కొట్టిన పసుపుని ఒకరెమ్మటి ఒకరైతే అట్లా ఇంకా శాస్త్రానికి కొట్టాలంటారు కదా, కొంచెం అయితే అట్లా దంచుతున్నారనమాట. ఇంకా అందరం కలిసి ఇంకా ఈ పసుపు కొట్టే ప్రోగ్రామ్ని అయితే ఇలా సింపుల్గా కంప్లీట్ చేసినాం ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్ మరి.